హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను పల్లీలతో నువ్వుల లడ్డూలు చేశాను. Simple recipe. ముందుగా అయితే పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. అలాగే పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. వాటిని నీట్గా చేసి వాటర్లో వేసి కడిగి జాలీలో వడగట్టి పెట్టాను. అలాగే పావు కేజీ బెల్లం తరిగి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇండక్షన్ స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టేశాను. చూడండి, ఈ కడిగిన నువ్వులని, వడగట్టి పెట్టిన నువ్వులని కడాయిలో వేసి మంచిగా వేయించాలి. స్టిక్తో అటు ఇటు అంటూనే ఉండాలి, మాడిపోతాయి. ఇవి వేగి పొడి పొడిగా అవుతాయి, మంచిగా చిటపటలాడుతుంటాయి, కమ్మటి వాసన కూడా వస్తుంటాయి నువ్వులు వేగిన తర్వాత. చూడండి, ఇట్లా జారుగా మంచిగా తడి లేకుండా ఉండాలి, మంచిగా వేయించాలి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి మంచిగా వేయించామంటే. ఇలా వేయించి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి నువ్వుల లడ్డూలు. ఇప్పుడైతే వేయించి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తడకా ప్యాన్ అయితే పెట్టేశాను. కొన్ని పల్లీలు వేసి వేయించుతున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని వేయించుకుంటే మంచిగా వేగుతాయి పల్లీలు. స్టిక్తో అటు ఇటు ఇలా కలుపుతూ మంచిగా వేయించాలి. ఇప్పుడైతే పల్లీలు మంచిగా వేగినాయి చూడండి. తీసి మళ్ళీ వేరొక నెక్స్ట్ స్టెప్ వేస్తున్నాను, పల్లీలు వేయించడం. మళ్ళీ ఇవి కూడా మంచిగా వేయించి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే అదే తడక ప్యాన్ మళ్ళీ తీసుకుంటున్నాను. అందులో ఈ తురిమి పెట్టిన బెల్లాన్ని మొత్తంగా వేసేస్తున్నాను. ఇలా వేసి కొన్ని వాటర్ వేస్తున్నాను. ఒక టీ గ్లాస్తో అర గ్లాస్ వాటర్ వేసి మంచిగా బెల్లాన్ని కలపాలి. ఇలా అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. చూడండి, ఒకటే టూ మినిట్స్లో పాకం వచ్చేస్తుంది. మనకు గట్టి పాకం కావాలండి, లేత పాకంగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. మీకు చూపించడానికి వాటర్ అయితే తీసుకున్నాను కొద్దిగా. చూడండి, అందులో వేసాను. ఇలాగే గట్టిగా ఒకే దగ్గర ఉండాలి, అటు ఇటు కరిగిపోకుండా ఉండకూడదు. చూడండి, ఇలా తీసామంటే గడ్డలాగా ఇలాగే రావాలి. చూసారా, ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టిన పల్లీలనే ఈ బెల్లం పాకంలో వేసేయాలి. ఇలా కొన్ని కొన్ని వేస్తున్నాను, మొత్తంగా వేసేసేయండి. కలపడానికి ఈజీగా ఉంటుందనేసి కొన్ని కొన్ని వేస్తున్నాను. ఈ బెల్లం పాకము గట్టిగా కావాలండి, ఇంకా పల్లీలకు మంచిగా పట్టాలి ఈ బెల్లం పాకము.
ఇలాగే కలుపుతూ ఉండండి ఒక టూ త్రీ మినిట్స్ వరకు. అంత మంచిగా పల్లీలకు పట్టిన తర్వాత కొద్దిగా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. కొద్దిగా చల్లారుతుంది, గట్టిగా కూడా అవుతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు పక్కకు పెట్టేసాను. ఒక టూ మినిట్స్ వరకు గట్టిగా అవుతుంది కొద్దిగా. ఇలా కొంచెం అంతా బెల్లంలో మంచిగా కలిసేలాగా ఇలా కలవాలి. చూసారు కదా, ఇదే స్టైల్లో ఉండాలి గట్టిగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం వేయించిన నువ్వులలో వేసుకోవాలి. చూడండి, ఇలా కొన్ని కొన్ని వేసుకోవాలి. గట్టిగా ఉంటుంది కదా, చల్లారిపోతుంది కదా, చల్లారిన కొద్దీ గట్టిగా అయిపోతుంటుంది. ఈ పాకం పట్టిన పల్లీలను చేతితో మాత్రం ముట్టుకోకండి. ఇలా స్పూన్తో నువ్వులను అన్నిటినీ ఇలా కలిసేలాగా, పల్లీలు నువ్వులు ఇలా కలిసేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకోండి. కొద్ది కొద్దిగా వేడిగా ఉంటుంది. వేడిగా ఉంటే మళ్ళీ స్పూన్ తోటే కలిపేసేయండి. చూసారా, ఇలా పల్లీలకి నువ్వులన్నీ ఇలా పట్టుకుంటాయి. మనకు తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా ఎవరమైనా ఇష్టంగా తింటాము. మంచిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మనం నువ్వుల ముద్దలు కడతాం కదా, అవి గట్టిగా ఉంటాయి. ఇవి గట్టిగా కూడా ఉండయండి. చాలా సింపుల్గా తినేయచ్చు. చూసారా, అన్నీ ఇలా అతుక్కొని ఉంటాయి కాబట్టి వాటిని ఇలా చేయితో విడివిడిగా చేసుకోవచ్చు. చూసారా, ఇలా అన్నీ నువ్వుల లడ్డూలు, చిట్టి చిట్టి లడ్డూలు ఇలా చూడండి ఇలా తయారవుతాయి. మనం ఇప్పుడు మన ఇంట్లో జల్లిగంటే ఉంటుంది కదా, అలాంటివి తీసుకున్నామంటే ఇలా కొద్దిగా జల్లించామంటే నువ్వులన్నీ కిందికి వచ్చేస్తాయి, లడ్డూలు మాత్రమే అందులో ఉండిపోతాయి. చూడండి, ఇలా మనకు ఈజీగా తీసుకోవడానికి వస్తుంది. మిగతాయి కూడా ఇలాగే తీసుకుంటున్నాను. మీరు ఇలా ఎన్ని కేజీల పల్లీతో నువ్వుల లడ్డూలు చేసుకోండి, ఎన్ని సంవత్సరాల పాటైనా నిల్వ ఉంటాయి. తినడానికి చాలా ఇష్టంగా తింటారు. నువ్వులు పల్లీలు చాలా బలం కదండి. బెల్లం కూడా పిల్లలకైనా పెద్దలకైనా నొప్పులు ఇలాంటివన్నీ తగ్గుతాయి. చూడండి, గట్టిగా అయిపోయింది. గట్టిగా అయిపోయింది కదా, గట్టిగా ఉండిపోతుంది అలాగే. అందుకు దీన్ని కొద్దిగా వేడి చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ వేడి చేసుకున్నామంటే మనకు పల్లీలు మంచిగా ఈజీగా పొడి పొడిగా అయిపోతాయి. ఇలా వేడి చేసి మళ్ళీ నువ్వులలో వేసేస్తున్నాను.
మొత్తంగా ఇలాగే కొన్ని కొన్ని వేసేసామంటే చూడండి, ఇలా చేయడం ఈజీగా అయిపోతుంది. చేయితో మాత్రం కలపకండి, ముందుగా ముందుగా స్పూన్తో కలిపేసి తర్వాత ఇలా విడివిడిగా చేసుకోండి. చేసి మళ్ళీ నువ్వులలో మంచిగా కలిసేలాగా కొద్దిగా మంచిగా ఇలా కలిపేసేయండి. మనం పల్లీలకు మంచిగా నువ్వులు పట్టేస్తాయి. చూడండి, ఇలా మనకు చిట్టి చిట్టి లడ్డూలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా తీసుకుంటూ గాలికి పెద్ద ప్లేట్లో వేసుకోండి. గాలికి ఆరి అతుక్కోకుండా ఉంటాయి. చూసారా, ఇన్ని పల్లీలతో ఇన్ని లడ్డూలు అయితే అయినాయండి నువ్వులతో. చూడండి, గలగల అంటూ మంచిగా సౌండ్ కూడా వస్తున్నాయి. మనకు ఆరబెట్టే పని లేకుండా ఈజీగా అయిపోతాయండి. ఎన్ని అయినా చేసుకోవచ్చు. పిల్లలకి బాక్స్లోకైనా, టైంపాస్ తినడానికైనా, మనము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళడానికి కూడా బాక్స్లో వేసుకొని తీసుకొని వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటాయండి. చూడండి, చుంచి చూపిస్తున్నాను విరిచి. లోపలైతే ఇలా ఉన్నాయి. తింటూ ఉంటే కూడా కరకర చాలా టేస్టీగా బాగున్నాయండి. ఇలా కొన్ని కొన్ని ప్లేట్లో వేసుకొని తిన్నామంటే మనం టైంపాస్కి ఇలా తినేయచ్చు. చూడండి, డబ్బాలో అయితే ఇలా వేసి పెట్టేసుకోవాలి, స్టోర్ చేసి పెట్టుకోవాలి. మనకు ఎన్నో రోజుల పాటు నిల్వ ఉంటాయండి. కంపల్సరీ మీరు మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయనేసి తిని చెప్పండి. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే సంక్రాంతి స్పెషల్గా ఈ పల్లీలతో నువ్వుల లడ్డూలు చేస్తున్నాను. కంపల్సరీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ రెసిపీ. చూడండి, ఇలా మనం బాక్స్లో నింపి పెట్టేసుకొని కావాలన్నప్పుడు ఇలా తీసుకొని తినేయచ్చు. మీకు పాడైతే అన్న బాధ కూడా లేదండి. చాలా సింపుల్ రెసిపీ. ఒకటే ఒక పది నిమిషాలలో ఎన్నో నువ్వుల లడ్డూలు కట్టేయచ్చు. ఓన్లీ పల్లీలు, నువ్వులు, బెల్లం ఉంటే సరిపోతుంది. అందరూ కామెంట్ చేయండి.